jrntr మరోసారి తన గొప్ప మనసు చాటుకున్నారు. తన సినిమాలో నటించిన ఓ ప్రముఖ నటికి ఏకంగా 10 కోట్ల రూపాయలను ఆర్థిక సహాయంగా అందించారు. ఈ వార్త కాస్త ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతోంది. ఎన్టీఆర్ సినిమాలో నటించిన ఓ ప్రముఖ నటికి గత కొంతకాలంగా ఆరోగ్యం బాగాలేదు. ఆ నటికి అరుదైన వ్యాధి సోకడంతో రోజురోజుకి ఆరోగ్యం క్షీణించింది. ఇండియాలో ఆమెను బతికించలేం అని డాక్టర్లు చెప్పడంతో ఏకంగా ఫారిన్ కూడా తీసుకెళ్లారు. అయితే కుటుంబ సభ్యులు వైద్యం కోసం అంత డబ్బు పెట్టలేక ఎంతోమంది సహాయం కోరారు. ఇక ఈ విషయం చివరకు ఎన్టీఆర్ వద్దకు చేరింది. తన సినిమాలో నటించిన ఆ నటికి ఎన్టీఆర్ ఏకంగా 10 కోట్ల రూపాయలను ఆర్థిక సహాయంగా ప్రకటించారు. అంతేకాకుండా ఆ 10 కోట్ల చెక్ని పంపించి ఫారిన్లో మంచి ట్రీట్మెంట్ చేయించాలని కుటుంబ సభ్యులతో ఎన్టీఆర్ ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పినట్టు తెలుస్తోంది. ఎన్టీఆర్ అభిమానుల పట్ల, తోటి నటీనటుల పట్ల ఎంతటి ప్రేమ ఆప్యాయతలతో ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అభిమానులకు ఏదైనా కూడా ఎన్టీఆర్ వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటారు. అలాగే తన కో యాక్టర్స్కు ఏం జరిగినా కూడా ఆదుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే తన సినిమాలో కలిసి నటించిన ఓ ప్రముఖ నటికి తన ఆరోగ్యం నిమిత్తం 10 కోట్ల రూపాయలను తారక్ ఆర్థిక సహాయం ఇవ్వడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఎన్టీఆర్ చేసిన ఈ పనికి సోషల్ మీడియాలో ఆయనపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ముఖ్యంగా తారక్ ఫ్యాన్స్ అయితే ఈ విషయం తెలిసి ఎంతో ఆనందిస్తారు. ఎన్టీఆర్ ఇలాంటి పనులు మరెన్నో చేయాలంటూ ఈ సందర్భంగా వారు కోరుకుంటున్నారు. అంతేకాకుండా సదరు నటి ఆరోగ్యవంతంగా కోలుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న దేవర షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఏప్రిల్ 5న ఈ సినిమా విడుదల కానుంది.